Big TV Rythu Mitra కార్యక్రమానికి స్వాగతం. మనం ఇప్పుడు రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం గండిగూడ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ రైతు రాజశేఖర్ గారు ఐదు ఎకరాల్లో geranium సాగు చేస్తున్నారు. ఈ సాగులో వారి అనుభవాలు ఏంటో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
మూడేళ్లుగా ఈ geranium పంట సాగు చేస్తున్నారు కదా, అసలు ఈ పంట వేయాలని ఎలా అనిపించింది, మీకు ఎట్లా తెలిసింది?
మన జహీరాబాదు ఆ సైడు, తర్వాత మా నిజామాబాదు, బాన్సువాడ ఆ ప్రాంతం, జగిత్యాల, ప్రజ్ఞాపూర్ ఈ ప్రదేశాలకు వెళ్ళి చూసినాం అన్నమాట. geranium పండించే పంటల తీరు మహారాష్ట్ర వాళ్ళతోటి కొంతమంది expert of agriculturist of geranium వాళ్ళతోటి కూడా సంప్రదింపులు జరిపి దీని విధానాన్ని, సేద్య విధానాన్ని మొత్తం తెలుసుకున్న తర్వాత సరే లాభసాటిగా ఉంటుంది, సాయిల్ కూడా వాళ్ళ తగ్గట్టుగా మనకు ఉంటుంది, ఇంకా వాటికంటే మంచి కూడా ఉన్నది మన తాన, మనం వేయొచ్చు. అందులో మాకున్న వ్యవసాయిక అనుభవం ఏదైతుందో, చెట్టు పెంచే విధానం అదంతా మాకు తెలుసు కనుక సరే మనకి ఈజీ అవుతుందని చెప్పి దీనికి పూనుకొని ఒక ఐదు ఎకరాలు ప్లాంటేషన్ చేసినాం. సో మాకు
ఇప్పుడు ఐదు ఎకరాల్లో మూడేళ్ళకల్లా geranium ఉంది.
కంటిన్యూ అవుతుంది కంటిన్యూ అవుతుంది ప్రాపిగేషన్ చేసి మొక్కలు కూడా అమ్ముతున్నాం మనం రైతులకు. దగ్గర దగ్గర ఉన్న వాళ్ళకు చాలా బాగుంటాయని. అయినా హిందూపూరు, దోర్నాల, వినుకొండ, మా తర్వాత బళ్ళారి ఈ సైడు, ఇటు ఖమ్మం, నల్గొండ, ఈ నకరేకల్లు, చిట్యాల ఆ ప్రాంతాలకు కూడా మేము మొక్కలు సప్లై చేసినాం.
మొక్కలు సప్లై చేస్తున్నారు.
రీసెంట్లీ ఇక్కడ కూడా మన మహేశ్వరం మండలం కూడా ఇచ్చినాం.
ఇచ్చిర్రు. అంటే
చాలా వరకు ఇస్తా అవుతున్నాము. రెండు సంవత్సరాల ముందైతే మేము కొన్నాం బాగా. అప్పుడు మహారాష్ట్ర నుంచి తెప్పించాం, నాసిక్ నుంచి తెప్పించాం.
మీరు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు అప్పుడు? ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టినాయి?
పదివేలు, ఎనిమిది వేలు నుంచి పదివేలు మొక్కలు పడతాయి. కానీ వాళ్ళు ఇచ్చిన మొక్కలు అంత స్టాండర్డ్గా లేకపోవటం మూలాన, చాలా వీక్గా ఉండే మూలాన twenty to fifteen to twenty percent mortality వచ్చింది. మాకు నష్టం కూడా జరిగింది. దాదాపు ఆరు రూపాయలు ఏడు రూపాయలు మొక్క ఒకటి తీసుకోవడం జరిగింది.
ఎంత వయసు మొక్క ఇచ్చారు మనకి?
అన్నీ thirty twenty five to thirty five డేసెసే.
Thirty five days మొక్క ఇచ్చారు.
అంతకంటే ఎక్కువ ఉంటే మీకు ఆ బారింగ్ పెరుగుతుంది, హైట్ పెరిగిపోతే ట్రాన్స్పోర్టింగ్ రాదు, ప్లస్ ఈ ఒక మొక్క వాలిపోతుంది. అంటే దాని స్టేజే మనకు twenty five to thirty five డేసే.
Thirty five days
actually అంతకంటే ఇస్తే ఇబ్బంది అవుతుంది పెట్టుకునేవాడికి కానీ అమ్మేవాడికి కానీ. కనుక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల మనం ఖచ్చితంగా స్టాండర్డ్గా మనం ప్లాంటేషన్ చేసుకోవాలి ఆఫ్టర్ ప్రాపిగేషన్.
చేసుకున్నారు.
ప్రాపిగేషన్ పీరియడే అంటే చెట్టు మొక్క పెంచడం ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు మాత్రమే పెంచాలి. అంతకంటే ఎక్కువ పెంచితే నష్టపరచడానికి అవకాశం ఉంది.
ఆ మొక్క తీసుకొచ్చి ఆ మొక్క తెచ్చి మనం పొలంలో పెట్టుకోవాలా.
పెట్టుకోవాలా. అది ప్రతి ఫీట్కి ఒకటి Row to row three feet, plant to plant one feet.
ఆహా!
ఈ ఈ డిస్టేషన్ లోపల మీకు ఎకరాకి సుమారు పదివేల మొక్కలు పడతాయి.
ఎకరాకు పదివేల మొక్కలు.
ఖచ్చితంగా ఏడు రూపాయలు ఒక మొక్క.
హ్మ్.
స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ డెబ్బై వేల రూపాయలు మొక్కలకే అవుతాయి.
హుహు.
కనుక అయినా పర్లేదు, చెట్టు బ్రహ్మాండంగా ఉంటుంది.
హ్మ్.
మంచి నాణ్యమైనవి రూట్లు బాగా ఫామ్ అయిన మొక్కలు కొనాలా.
హ్మ్.
అవి తప్పకుండా మీకు మొటాలిటీ అంటే నష్టం కాకుండా మంచిగా పంటను వస్తాయి.
హ్మ్.
మొటాలిటీ తక్కువ అయితే ఈల్డ్ పెరుగుతుంది.
ఓకే.
మనం అనుకున్న అంచనాల ప్రకారం ఈల్డ్ వస్తుంది అన్నమాట.
హుహు.
సో ప్రాపర్ ఆ సాయిలు, వాటరు, ఫర్టిగేషను ఇవన్నీ ప్రాపర్ మెయింటెనెన్స్, యాజమాన్య పద్ధతులు క్రమంగా వాడితే ఖచ్చితంగా మీకు ఆరు నుంచి ఎనిమిది నుంచి పది లీటర్ల దాకా వస్తుంది.
హ్మ్. హ్మ్. సరే, ఇది మొక్కలు పెట్టిన తర్వాత ఫస్ట్ క్రాప్ ఎప్పుడొస్తుంది మనకి?
ఎగ్జాక్ట్లీ నూట ఐదు నుంచి నూట పదిహేను రోజులు, depend on water condition, management condition, climate condition.
హ్మ్. హుహు.
దాన్ని బట్టి నూట ఐదు రోజులకు రావచ్చు, నూట పదిహేను రోజులకు కూడా రావచ్చు.
హుహు.
మన అవసరం అనుకుంటే ఐదు పది రోజులు మనం కూడా క్రాప్ అట్లా ఫీల్డ్ మీద ఉంచవచ్చు మన అవసరాన్ని బట్టి.
హ్మ్. హుహు. హ్మ్.
లేబర్ లేకపోతే, ఇతరత్ర లేకపోతే, అడ్జస్ట్మెంట్ కాకపోతే, ఎనీ కా రీజన్ చేత డిలే చేయాలనుకుంటే పది రోజులు తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. డిలే చేసుకోవచ్చు.
అంతకంటే ఎక్కువ తీసుకుంటే మళ్ళీ ఇది స్పాయిల్ అయ్యే ప్రమాదం ఉంటుంది.
హ్మ్. హుహు.
ఈ మెత్తదనం అనేది ఉండాలి.
ఆహా!
టోటలీ గ్రీనెస్, నోట్స్ ఇవన్నీ ఈ లస్టర్స్ అన్నీ గ్రీన్, ఈ క్లోరోఫిల్ కూడా ఉండాలి.
ఆ! మెత్తగుండాలి. ఆ! గ్రీన్‌గా. హ్మ్.
ఉంటేనే ఇందులో ఆయిల్ ఉంటుంది సబ్సెంట్.
హుహు.
ఈ కాండంలో కూడా ఉంటుంది కానీ తక్కువ ఉంటుంది, ఇక్కడ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో మనం నూట ఐదు నుంచి నూట పదిహేను రోజులు మొదటిసారి, ఎందుకంటే చెట్టు ఎస్టాబ్లిష్ అయ్యి డెవలప్ అయ్యేటందుకు టైం తీసుకుంటుంది కనుక అప్పుడు నాలుగు నెలలు మొదటిసారి.
హ్మ్. హ్మ్. ఆ! తర్వాత సార్?
రెండోసారి మాత్రం కేవలం నైంటీ ఫైవ్ డేస్లో ప్రిపేర్ అవుతుంది.
హుహు.
ఎందుకంటే ప్లాంట్ రెడీ అయి ఉంటుంది కనుక గ్రోతింగ్ సిస్టమ్ ఫాస్ట్ డెవలప్మెంట్ వస్తుంది కనుక ఆ పదిహేను రోజులు వేరే వేరే ఫోర్ టైమ్స్ పర్ ఇయర్, పదమూడు నెలలు పడుతుంది టోటల్.
హ్మ్. ఓకే. ఇట్లా ఎన్ని సార్లు కోసుకోవచ్చు సంవత్సరానికి? నాలుగు సార్లు కోసుకోవచ్చు. హుహు.
అట్లా నాలుగు సంవత్సరాల దాకా మేము ప్రతిసారి కటింగ్ చేసుకోవాలా. నాలుగు నెలలకు ఒకసారి, సంవత్సరం నాలుగు సార్లు అయిపోతుంది.
హ్మ్.
అట్లా నాలుగు సంవత్సరాలు పదహారు క్రాపులు తీసుకోవచ్చు.
అంటే ఒక్కసారి మనం మొక్క పెట్టుకుంటే నాలుగేండ్ల వరకు పురస్సు.
ఎస్, సిక్స్టీన్ క్రాప్స్ వస్తుంది ఈల్డ్, పదహారు సార్లు తీసుకోవచ్చు మనం.
హుహు. పదహారు సార్లు. దీనికి ఎటువంటి నేలలు బావుంటాయి సార్? నేలలు అనుకూలం.
ఎర్ర నేలలు, నీళ్లు నిలువ నేలలు, నీళ్లు బాగా మనం డ్రిప్ ద్వారా కానీ పారుడు ద్వారా కానీ పెట్టినా నీళ్లు తడుచుకుంటూ దిగిపోవాలి, స్టాగ్నేట్ కావద్దు.
హ్మ్. హ్మ్. నిలవొద్దు.
వాటర్ నిలువ ఉండే పొలాలు ఉంటే అసలు ఈ geranium పెట్టనే వద్దు.
హ్మ్.
తప్పకుండా రూట్ రాట్ వచ్చేసి within ten to fifteen days disaster అయిపోతుంది మొత్తం క్రాప్ అంతా.
హుహు. ఆ! నీళ్ళు నిలవని పొలాలే దీనికి అనుకూలం.
నీళ్ళు నిల్వ ఉంటే డ్రైన్ సిస్టమ్ ఉండాలా.
హ్మ్.
హెవీ రెయిన్స్ అయితే నీళ్లు పారిపోయే విధంగా కాలువలు చేసి నీళ్లు బయటికి వెళ్ళిపోయేటట్టు మనం తయారు చేసుకోవాలి.
హ్మ్.
మట్టిని వాలుగా ఉండాలి, ప్లెయిన్ చదరంగా ఉండకూడదు.
హుహు. ఓకే. హ్మ్.
మినిమం ఆ చివరి నుంచి చివరికి ఒకటి నుంచి మూడు ఫీట్ల వ్యాసం అనేది ట్యాపరింగ్ ఉండాలి, ఉంటే చేనుకు మంచిది.
హ్మ్. హుహు.
నిశ్చింతగా ఉండవచ్చు, Specially in rainy season.
హుహు. Okay. ఇది ఎంత లోతు పెరుగుతుంది? గడ్డి కోసినట్టు కోసుడేనా ఇది?
అంతే.
హ్మ్.
చెట్టు ఇట్లా ఉంది కదా మేడం, అది పెద్ద కాండం ఉంటుంది, ఇట్లా ఉండి సైడ్లో కొమ్మలు వస్తాయి ఇటువంటివి.
హ్మ్. హ్మ్.
ఈ కొమ్మలు మూడు మూడు ఇంచుల మూడు ఇంచుల కట్ చేస్తాం.
ఓకే. హుహు.
ఇంత లెవెల్ దాకా పెట్టి పైన కూడా కట్ చేస్తాం.
కట్ చేసి మళ్ళా కొత్త కొమ్మలొస్తాయి.
ఇవన్నీ మళ్ళీ కొత్త కొమ్మలు వస్తాయి,
మళ్ళా కోసుకోవడమే.
మళ్ళీ అంతే. మళ్ళీ మూడు నెలల నాటికి మళ్ళీ కోసం నైంటీ ఫైవ్ డేస్.
హ్మ్. ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకోవాలి దీనికి సంబంధించి?
సస్యం రక్షణ అసలు దేని చాలా వరకు లేదు. ఒక మాటలో చెప్పాలంటే దీనికి చీడపీడలు కానీ రోగాలు కానీ వైరస్లు కానీ ఏమీ లేవు.
హ్మ్. హ్మ్.
ఒకే ఒకటి రూట్ రాట్ అని వస్తుంది, ఒక్కోసారి పచ్చదోమ వస్తుంది పైన.
హ్మ్.
ఈ క్లోరోఫిల్ సమృద్ధిగా నిండినప్పుడు హరితాన్ని పీల్చేసే పచ్చదోమ అనేది ఒకటి వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
దానికి ఇన్సెక్టిసైడ్ సైడ్ కొడతాం ఒకటి.
అంటే చాలా తక్కువ దీనికి పురుగు మందులు, ఎరువులు వాడకం.
చాలా తక్కువ లే కొట్టమనే చెప్పాల, స్ప్రేలు చేయం జనరల్గా.
ఆహా! ఓకే.
రూట్ రాట్ వచ్చేది మాత్రం బవిస్టిన్, హ్యూమిక్ యాసిడ్ అనేది ఈ వేళ్ల దగ్గర పోస్తాం, డ్రిప్ ద్వారా ఇస్తాం, వెంచురీ ద్వారా.
హ్మ్. హుహు. ఓకే.
అది వేళ్ల దగ్గర పోతే ప్రొటెక్ట్ అవుతుంది. మనము నీమ్ కేక్ కూడా వేస్తాం, దానివల్ల కూడా ఈ వేరుకుళ్ళు రోగం రాదు.
ఆ! ఆహా!
సో ఆ రకంగా మనకు సేఫ్ ఉంటుంది.
ఓకే. నీళ్ళ తడి ఎన్ని రోజులకొకసారి ఇచ్చుకోవాలి సార్ దీన్ని?
వాటర్ కండిషన్ బట్టి డిప్పర్ నాలుగు లీటర్లు ఉంటే వన్ అవర్ ఇస్తే చాలు.
హ్మ్. హ్మ్.
నాలుగు లీటర్ల డిప్పర్లు ఉంటే, ఒక చెట్టుకు రెండు డిప్పర్లు ఉంటే రెండు డిప్పర్ల ద్వారా ఒక గంటకి ఎనిమిది లీటర్లు వస్తాయి.
హ్మ్. ఆ! హ్మ్.
ఎనిమిది లీటర్ ఎనఫ్, అది బేబీ స్టేజ్లో ఉన్నప్పుడు.
హ్మ్.
రెండు నెలల తర్వాత ఎండగా వస్తుంది, రెండు గంటలు ఇవ్వాలి.
ఆ! ఓకే. చూసుకుంటూ ఇవ్వాలి మనకు అనుకూలతను బట్టి.
చెట్టు ఇది ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా అంటే ము ముడుచుకుపోయి వాలిపోయి
హ్మ్. హ్మ్. హ్మ్.
తాడి ఆరిపోయినట్టు కనిపిస్తే నీళ్ళు ఇవ్వని అర్థం అనమాట.
హుహు.
అట్లా ఎప్పుడు నిగనిగలాడుతూ క్లోరోఫిల్ సైడ్ ఉంటే వాటర్ సరిగా అందుతున్నట్టు లెక్క.
హ్మ్. అందుతున్నట్టు లెక్క.
మనం అంటే మెయింటెనెన్సే ఇంపార్టెంట్ అన్నిటికంటే.
ఆ!
దానికి ఏం కావాలి, ఎప్పుడు ఇచ్చినాం, ఎంత ఇచ్చినాం, అదే ఇంపార్టెంట్.
హ్మ్.
అవసరమైన వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా వస్తే మనం మనం చాట్ ఇద్దాం, విషయం అంతా చెప్దాము.
హ్మ్. హ్మ్.
సోలబుల్ ఫర్టిలైజర్ ఇవ్వాల్సి వస్తుంది, బేసికల్ నైట్రోజన్ భాస్వరం కాల్షియం ఇవ్వాల్సి వస్తుంది, ట్రెసల్ మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది, సూక్ష్మ పోషకాలు ఇవ్వాలి,
హ్మ్. హ్మ్.
స్థూల పోషకాలు ఇవ్వాలి, రెండు రకాలు ఫార్మేడ్ మెనూర్ ఇవ్వాలి.
హ్మ్.
ఏ రకమైన ఇతరత్ర భూమి కోతకు గురి కాకుండా చూసుకోవాలి.
ఇప్పుడు మొదటి ఏడాది పెట్టుబడి ఖర్చు ఎంతయితది సార్ ఎకరానికి?
లక్ష అరవై వేలు దాకా ఖర్చు వస్తుంది.
ఒక ఎకరానికి.
భూమి బోరు తనదై భూమి తనదై ఉంటే భూమిలో underground pipe line, upper pipe line, dripper lateral, mulching sheet, ఇతరత్ర ఎక్సర్సైజెస్, వెంచురీసు, తర్వాత మల్చింగ్ షీటు చెప్పాను కదా, ఇవన్నీ కూడా కలిపి with pla propagation plant, nursery plants, అది కూడా పెద్ద ఫ్యాక్టరీ.
హ్మ్. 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 ఆ! ఆ!
నలభై వేలు డ్రిప్పరు, ముప్పై ముప్పై ఐదు వేలు రూపాయలు మల్చింగ్ షీటు, డెబ్బై వేల రూపాయలు మొక్కలు.
ఆ! హ్మ్.
అంటే ఇదేం లక్ష రూపాయలు అయిపోయింది, లక్ష నలభై అయింది.
హ్మ్. అవును.
ఇంకో ఇరవై ఫామ్ యార్డ్ మెనూర్ కానీ ఇతరత్ర పైప్ లైన్ అవి కానీ అవుతాయి.
హ్మ్.
లక్ష అరవై లక్ష డెబ్బై వేలు దాకా ఒక ఎకరానికి.
హ్మ్. ఒక ఎకరం. హ్మ్.
అయితే ఇది స్ప్లిట్ చేస్తాం మనం, ఎందుకంటే డ్రిప్పింగ్ కానీ పైప్ లైన్ కానీ ఈ ఈ చెట్లు మొక్కలు తెచ్చినాయి.
హ్మ్. హ్మ్.
మనమే ఒక ఎకరా చేసుకుంటే మరోసారికి నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు చేసుకోవచ్చు.
నాలుగు ఎకరాలకు. అవును.
కనుక మన ఈ ఇన్వెస్ట్మెంట్ స్ప్లిట్ అవుతుంది.
అవును.
కనుక ఈ సంవత్సరాంతే లెక్క పెట్టుకోవద్దు.
ఓకే.
కనుక మనం స్ప్లిట్ చేస్తాం.
ఇనీషియల్గా ఒక లక్ష అరవై వేలు పెట్టుకొని పెట్టుకుంటే నాలుగేండ్లకు పురస్తు.
ఒక ఎకరా అవుతుంది శుభ్రంగా. నీవు నెక్స్ట్ ఇయర్ నాలుగే నాలుగు ఎకరాలు పెట్టుకోవచ్చు ఇందులో నుంచి మండలు తీసుకొని.
మనమే మండలు తీసుకొని స్టెమ్ పెట్టుకొని మనం పెంచుకోవచ్చు.
అప్పుడు నాలుగు ఎకరాలు నాలుగేళ్ళు ఇరవై ఎనిమిది రెండు లక్షల ఎనభై వేలు సేవ్ అయినట్టే కదా. అది ఇప్పుడు స్ప్లిట్ చేసినట్టే కదా. అట్లా
ఇప్పుడు మనకు నూనె ఎంత వస్తుంది సార్? ఇప్పుడు ప్రతి ఒక్కరు అంటే ఇది geranium పెట్టుకున్న వాళ్ళందరూ ఇట్లాంటి ప్లాంట్ పెట్టుకోవాల్సిందేనా?
తప్పనిసరిగా పెట్టుకోవాలి.
ఈ ప్లాంట్కి ఎంత ఖర్చు వస్తుంది మరి?
మేమైతే సెకండ్ హ్యాండ్ పెట్టుకున్నాము. సెకండ్ హ్యాండ్ కూడా దొరుకుతున్నాయి మార్కెట్లో. మీకు ఎనిమిది నుంచి పదివేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది.
పది లక్షల
పది లక్షలు ఖర్చు అవుతుంది ప్లాంట్.
మళ్ళీ.
ఒక ఒక ఆప్షన్ ఉంది, చుట్టుపక్కల ఎవరైనా ఉంటే వారి దగ్గర వాళ్ళకి కావాల్సిన ఖర్చు ఏమైనా ఇచ్చి డిస్టిలైజేషన్ చేయించుకోవచ్చు. కానీ సమీప దూరంలో లేకపోతే మాత్రం కంపల్సరీగా పెట్టుకోవాలి. కానీ అతను ఐదు ఎకరాలకు తక్కువ పెట్టుకుంటే అతను గిట్టుబాటు కాదు. కానీ ఐదు ఎకరాలన్నా మినిమం పెట్టుకొని అతను ప్లాంట్ పెట్టుకుంటే లాస్ కాకుండా ముందు ముందు గెయిన్ అవుతాడు. అట్లా.
అంటే ఐదు ఎకరాల మించున్నోళ్ళే ప్లాంట్ గురించి ఆలోచించాలి. ఐదు ఎకరాల కంటే తక్కువ ఉన్న వాళ్ళు అసలు geranium పెట్టుకోవద్దు.
అవును, తక్కువ ఉంటే గిట్టుబాటు కాదు. పది పన్నెండు పది పన్నెండు లక్షలు ఖర్చు అయినప్పుడు పన్నెండు లక్షలు ఇంట్రెస్ట్ కూడా అతనికి ఏం చేయలేడు. ఐదు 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 ఎకరాలు ఉంటే మీకు ప్రతి పంటకు ఆరు అంటే ఆరు నాలుగు ఇరవై నాలుగు ఐదు ఎకరాల ముప్పై లీటర్లు వస్తుంది. ముప్పై లీటర్ అంటే యావరేజ్ పన్నెండు వేలు పెట్టుకొని మీరు పన్నెండు మూడు ముప్పై ఆరు మనం ఒక మూడున్నర లక్షలు వస్తుంది. ఓ లక్షన్నర రూపాయలు ఖర్చు పోయినా రెండు లక్షలు మిగులుతాయి.
ఓకే. ఆహా.
అప్పుడు ఈ ఇన్వెస్ట్మెంట్కి కూడా ఇంట్రెస్ట్ మనకు కలిసి వస్తుంది.
అంటే ఎంత ఈ ఆకేస్తే ఎంత ఆయిల్ వస్తుంది ఇది?
ఇప్పుడు రమారమి అందరికీ జరుగుతున్నది యావరేజ్ ఆఫ్ కొంతమంది మంచిగా వస్తుంది, కొంతమంది తక్కువ వస్తుంది. వాళ్ళ వాళ్ళ భూమి, నీళ్లు, యాజమాన్య పద్ధతులను బట్టి, వాతావరణ పరిస్థితులను బట్టి కూడా వస్తుంది.
మనకెంత వస్తుంది ఇక్కడ?
మాకు మాత్రం ఐదు పైనే వస్తుంది తప్ప తక్కువ రాదు. యావరేజ్ మాత్రం ఐదు వందలు ఖచ్చితంగా వస్తుంది. ఐదు వందల కిలోల ఆకు ఒక వెసల్లో నింపి, అంటే జోకి ఏమి వేయము కానీ ఆ వెసల్లో పడుతుంది అంతే. జోకి కూడా వేసిన రోజులు ఉన్నాయి, అంతనే పడుతుంది, ఓ యాభై కిలోలు అటు ఇటు.
ఓకే.
సో వేసి తొక్కేసి కవర్ పెట్టి స్టార్ట్ చేస్తాం. మాకు రమారమి ఐదు వందలు వస్తుంది.
ఐదు వందల కిలోల యాకేస్తే మనకు ఐదు వందల ఎంఎల్ అంటే హాఫ్ లీటర్ వస్తుంది మనకి.
ఆకేస్తే ఐదు వందల ఎంఎల్స్ వస్తుంది, హాఫ్ లీటర్ వస్తుంది. ఈ రెండు కలిపి వన్ టన్ ఉడకబెడితే ఒక లీటర్ వస్తుంది.
ఒక టన్ను ఉడకబెడితే ఒక లీటర్ వస్తుంది.
అది
ఎట్లా ఉంది సార్ మార్కెట్? ఎట్లా ఉంది మరి? మార్కెటింగ్ కోసం ఎట్లా ప్రయత్నం చేయాలి?
మేము స్టార్ట్ చేసినప్పుడు ఎనిమిది వేలే ఉండింది. ఇప్పుడు ట్వెల్వ్ థర్టీన్ మధ్యలో ఫ్లక్చుయేషన్ ఉంటుంది ఎప్పుడు. దాన్ని కూడా ఫేస్ చేయాలి రైతు.
ఇప్పటి వరకు దాదాపు రెండేళ్ళు అయిపోయింది, ఇది మూడో సంవత్సరం కదా మీరు సాగు చేయబట్టి.
ఎస్,
ఎంత ఆయిల్ మీరు ఉత్పత్తి చేశారు ఇక్కడ?
మేము చెప్పిన యావరేజ్ మాకు వచ్చేసింది ప్రతి పంటకు. ఐదు ఎకరాలకు కావాల్సినంత దాదాపు ఆరు నుంచి అంటే ముప్పై ముప్పై ఐదు లీటర్లు ఈజీగా వచ్చింది మనకు, ఏమి ఇబ్బంది లేదు.
ధర ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల మధ్యన అమ్మి పన్నెండు
ఎనిమిది అమ్మలే మేము ఎప్పుడు కూడా, పది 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 పదకొండు పన్నెండు, ఇప్పుడు ప పన్నెండున్నర దాకా కూడా వస్తుంది.
పన్నెండు.
ఇప్పుడు మంచిగా వస్తుంది. చాలామంది భయపడి తగ్గించినందుకు ఆయిల్ ప్రొడ్యూసింగ్ తక్కువ అవుతున్నందుకు రేటు పెరుగుతుంది, లేదా విదేశాలకు ఎక్కువ రిక్వైర్మెంట్ అయినందుకు కూడా పెరగవచ్చు. వేరే విదేశాల లోపల వాతావరణ పరిస్థితులు బాగాలేనందుకు ఈ పంటలు వదిలిపెట్టి వాళ్ళు వేరే దిక్కు మొగ్గు చూపితే అప్పుడు ప్రొడ్యూసింగ్ తక్కువ అయితే మన ప్రోడక్ట్ పైసలు మా బ్రహ్మాండంగా ఇరవై వేలకు పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
డిమాండ్ ఉంటే ధర పెరుగుతూనే ఉంటుంది.
చాలా కాస్ట్లీ ఆయిల్ కదా, పైగా చెడిపోయేదో ఎండిపోయేదో మురిగిపోయేదో కాదా. మీరు రెండు మూడు సంవత్సరాలు హాయిగా స్టాక్ చేసి పెట్టుకోవచ్చు నిరభ్యంతరంగా, వితౌట్ కోల్డ్ స్టోరేజ్
టీ షర్ట్లో పెట్టినా ఉంటుంది, బయట పెట్టినా.
ఉంటుంది. పెట్టినాం కూడా ఉన్నది మా దగ్గర, సంవత్సరం సంవత్సరంన్నర దాకా మా ఇక్కడనే గోడంలో పెట్టేసినాం, ఏ బాధ లేదు.
ఇది ఉడకబెట్టినాక వచ్చే పిప్పి మళ్ళీ మెన్యూర్గా పనికి వస్తుందా?
బయట పడేస్తాం, పనికిరాదు.
ఏం పనికిరాదు.
చూసినాం మేము, ఏ రకంగా పనికిరాదు.
మీరు అన్నారు కదా ప్లాంట్స్ కూడా మేము సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నామని, మీరు ఏ కాస్ట్ అని ప్లాంట్స్ ఇస్తున్నారు ఇక్కడ?
సెవెన్ రూపీస్ ఇక్కడ నుంచే.
ఏడు రూపాయలకు ఒక మొక్క. మీకైతే సోర్స్ ఉన్నారు, కొనే వాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు నిశ్చింత ఉంది. ఎంత పండించినా మీకు ఆయిల్ ప్రొడక్షన్ చేస్తే మీకు కొనే వాళ్ళు ఉన్నారు.
ఎస్,
మరి ఎవరైనా రైతులు ఉన్నారు, ఐదారు ఎకరాలు వేసుకుందామని ఇంట్రెస్ట్ ఉంది, భూమి చాలానే ఉందనుకోవచ్చు, మరి వాళ్ళకి ఎట్లా అమ్ముకునే సోర్స్ ఎట్లా?
మరీ వీలు లేని పరిస్థితిలో ఉంటే మేము తీసుకుంటాం, అట్లేం లేదు. కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. మనం వాడు పోయి బాంబే పోయి అమ్ముకొని వచ్చేదానికంటే మనం లోకల్లో ఉంటాం కనుక ఆయిల్ మంచిది అయితే మేము ప్రైస్ ఇచ్చి తీసుకుంటాం. మనకు అమ్ము అమ్ముకోవడానికి ఇబ్బంది లేదు కనుక.
ఓకే. అంటే బాంబేలో మంచి మార్కెట్ ఉందా దీనికి?
ఒకటే మార్కెటు బాంబేలో, వేరే వాళ్ళు
జెరీ ఈ geranium ఆయిల్కి మార్కెట్ అంతా బాంబేనే.
హెచ్హెచ్ కేల్కర్ అని ఒక కాంట్రాక్టర్ ఉన్నాడు. అతను ఎంటైర్ ఇండియాలో నాలుగైదు స్టేట్లలో, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ఈ ప్రాంతాల్లో, ఇటు బెంగాలు, ఇటు గుజరాత్లో చేస్తూ ఉన్నారు జనాలు. వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆయన అన్ని జాగాలు తిరుగుతాడు, అందరి దగ్గర టైప్ చేస్తారు, బైబ్యాకింగ్ పెట్టుకుంటాడు.
ఓకే.
మేము బైబ్యాక్ పెట్టుకోకుండా మాది మాత్రమే మేము సేల్ చేసుకుంటాం. స్టీమ్ రెండు నుంచి మూడు కేజీల ప్రెషర్ వరకు మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత స్టీమ్ ఓపెన్ చేస్తే వన్ అండ్ హాఫ్ అవర్లో ఆయిల్ స్టార్ట్ అవుతుంది. ఏది స్టీమ్ వదిలిన వన్ అండ్ హాఫ్ అవర్కి ఆయిల్ స్టార్ట్ అవుతుంది. అది కూడా ఒక గంట సేపు డ్రా అయినాక బంద్ అవుతుంది, అప్పుడు తీసేస్తాం. Totally two and half hours process
ఇదంతా అంటే మనకు కోతకు నాలుగు నెలలకు ఒకసారి కోతకు వస్తుంది కాబట్టి కోతకు వచ్చినప్పుడల్లా బాయిలర్స్ నడుస్తూనే ఉంటాయి ఇంకా.
అంతే. ఎనిమిది రోజులు, పది రోజులు, పదిహేను రోజులు మన క్రాప్ను బట్టి.
క్రాప్ మీకు ఎంత మంచిగా పెంచుకున్నారో అట్లా. కొందరు ఓసారి తెలియక, ఓసారి వర్షాలు ఎక్కువ పడి, ఓసారి నీళ్ళు ఇవ్వక, ఓ నీటి తడులు సరిగా చేయక, ఓసారి మోటార్ కాలిపోయి నీళ్ళు ఇవ్వక ఆ కింది పక్క అంతా ఎండుకుంటూ వస్తుంది పైకి అది.
ఓ, అప్పుడు ఆయిల్ రాదు కంటెంట్.
అప్పుడు లే ఇది ఇది పోతుంది కదా, పర్సంటేజ్ ఆఫ్ లీవ్ తగ్గగానే ఆయిల్ కంటెంట్ తక్కువ అవుతుంది మళ్ళీ.
సకాలంలో తీసుకొని వేసుకుంటే మంచి నూనె కంటెంట్ వస్తుంది మనకి.
ఏజ్ ఎస్ ఏజ్ ఫ్యాక్టర్ ఉంటుంది దీనికి ఖచ్చితంగా. సమయానుకూలంగా తీసుకొని డిస్టిలేషన్ చేసుకుంటే ప్రాపర్ ఆయిల్ వస్తుంది. సేమ్ థింగ్
ఒక ఐదు ఎకరాలలో వేసుకుంటే ఒక సంవత్సరం పేరు మీద ఎంత ఇన్కమ్ వస్తుంది సార్ మీ అంచనా ప్రకారం?
నేను చెప్పిన ఒక లక్ష రూపాయలు ఎకరాకి తక్కువ లేకుండా వస్తుంది,
ఎకరాకు లక్ష ఎక్స్పెక్ట్ చేయొచ్చు, అన్ని ఖర్చులు పోను.
చేయొచ్చు. పోను ఆ పైన కూడా రావచ్చు కష్టపడితే. మేము ఆ పద్ధతులు చెప్తాం, ఆ పద్ధతులు పాటిస్తే వాడు బాగా గెటాన్ అవుతారు. మాకు కూడా పెద్దవాళ్ళు చెప్పారు, అవి నేర్చుకున్నాం. మేము వీళ్ళకి వేరే వాళ్ళకి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మా దగ్గరికి వస్తే ఫోన్ ద్వారా కానీ ఇక్కడికి వచ్చినా కానీ అన్నీ సహకరించి అన్నీ చేపియడానికి సిద్ధంగా ఉన్నాం.
Thank you sir, మంచి సమాచారం ఇచ్చారు.
నమస్తే.
ఎవరైనా రైతులు geranium సాగు చేయాలంటే ఐదు ఎకరాలకు మించి పొలంలో geranium సాగు చేస్తేనే అది లాభదాయకమని రైతు చెప్తున్నారు. ఇది ఈనాటి రైతు మిత్ర. మరో వ్యవసాయ సంబంధ కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.